ఈరోజు నూతన కలెక్టర్ భవనం శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి ఆర్ఎన్బి శాఖ మంత్రులు వెంకటరెడ్డి గారికి, అలాగే ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, నల్లగొండ జిల్లా పూర్వ నల్గొండ జిల్లా శాసనసభ్యులందరికీ, అలాగే ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి ఎమ్మెల్సీ గారు శంకర్ నాయక్ గారికి, సత్యం గారికి, కలెక్టర్ గారికి ప్రత్యేకంగా నా అభినందనలు. అలాగే కార్యక్రమానికి వచ్చినటువంటి వివిధ ప్రభుత్వ ఉద్యోగులకు, మీడియా మిత్రులకు, police మిత్రులకు అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు మన నల్లగొండ జిల్లా ఇన్నాళ్ళ నుంచి ఉన్నా కానీ పక్కాగా పూర్తి స్థాయి కలెక్టర్ భవనం ఇప్పటివరకు లేకపోవటం, అది ఆర్ఎన్బి మంత్రి గారి దృష్టికి వచ్చి ఇప్పుడు ఒక ముందు కేసీఆర్ గారు వివిధ జిల్లాలను విభజించిన తర్వాత హైదరాబాద్ వదిలేస్తే దాని తర్వాత ఉన్న పెద్ద జిల్లా నల్గొండ జిల్లా మాత్రమే. అలాంటి మన జిల్లాకు ఇప్పుడు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, ఆర్ఎన్బి మినిస్టర్ గారి ఆధ్వర్యంలో నూతన కలెక్టరేట్ భవనం శంకుస్థాపన చేసుకోవటం చాలా అభినందనీయం. అలాగే ఇందాక రాజకీయ పరంగా ఉన్న అంశాలన్నీ రాజగోపాల్ రెడ్డి గారు మీరు చెప్పడం జరిగింది. ఆ అంశాలన్నీ ఎట్లున్నా కానీ వివిధ శాఖల్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా గత పది సంవత్సరాల నుంచి కూడా పరిపాలన అంతా గాడిలో లేకుండా పోయిన పరిపాలనని మళ్ళీ గాడిలో పెడుతూ పరి అన్ని రకాలుగా సహకరిస్తూ పాలనని గాడిన పెట్టేదానికి మీరు అందరూ సహకరిస్తున్నందుకు మీ అందరికీ నా ప్రత్యేక అభినందనలు. వచ్చే మూడు సంవత్సరాలు కూడా ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ప్రభుత్వ ఉద్యోగులే ఉండరు కాబట్టి మీకు విన్నవిస్తున్నా, మీరందరూ కూడా మాకు సహకరించండి. ఈ మిగిలిపోయినటువంటి మన అదృష్టం మనకు ఇరిగేషన్ శాఖ మంత్రులు కూడా పూర్వ నల్గొండ జిల్లాకు చెందిన వ్యక్తే ఉన్నారు. ఆయన కూడా అహర్నిశలు ఈ కార్యక్రమాలన్నీ, ఈ మిగిలిపోయిన ప్రాజెక్టులు, లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ మిగిలినవి మిగిలిపోయినాయి అన్నీ కూడా మన జిల్లాల పూర్తి స్థాయిలో దాన్ని వాటిని రెడీ చేసేందుకు ఆయన మనకు సహకరిస్తున్నారు, పాటుపడుతున్నారు. వాళ్ళందరికీ కూడా మనం సహకరిద్దాం, మీరందరూ కూడా సహకరించండి. అయిపోయిన అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ, ఇప్పుడు పూనుకున్న అన్ని కార్యక్రమాలు కానీ మన జిల్లాలో అన్ని సాధించుకునే దానికి మీరందరూ సహకరించమని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరొకసారి కలెక్టరేట్ భవనం ప్రారంభోత్సవ సందర్భంగా కలెక్టర్ గారికి, ఆర్ఎన్బి శాఖ మాత్యులు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు.